That most notorious thing if you did in school? అంటే ఇప్పుడు అది డిస్క్లోజ్ చేయొచ్చు అంటే పర్లేదు, చేయొచ్చు హ్యాపీగా, పాస్ అవుట్ ఆఫ్ స్కూల్.
చెయ్యొచ్చు. కానీ మా స్కూల్లో
దానికి స్కోపే ఉండదు కదా.
స్కోప్ ఉండదు. అంటే అమ్మాయిలు ఉంటారు కానీ అమ్మాయిల వైపు కూడా చూడం, ఇట్లా కిందనే.
ఇలాగే హెడ్ డౌన్.
యా, ఎవరన్నా ఇట్లా చూసినామని తెలిస్తే వాళ్ళు మాకు పనిష్మెంట్ దారుణంగా ఉంటుంది.
ఫస్ట్ అక్క అని మించేస్తారు.
యా, ఇంకా అనిపించేస్తారు. The max మా కజిన్ సిస్టర్ ఉంటుండే అదే స్కూల్లో.
ఓకే ఓకే.
తనతో మాట్లాడాలన్నా కొంచెం ఇబ్బందిగా, నేనేదో క్రైమ్ చేస్తున్నట్టు ఫీలింగ్ వస్తుండే.
అయ్యో,
ఆ ఎఫెక్ట్ ఏంటంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ అంతా కోఎడ్ కదా, it's all yeah.
it's very, yeah, broad minded, yeah, cultural shock కదా.
ఇక్కడికి వచ్చినాక నాకు కల్చర్ షాక్. ఏంది అమ్మాయిలతో మాట్లాడాలన్నా ఏంది ఇది అన్నట్టు అనిపించేది ఒక 2 ఇయర్స్ వరకు.
ఒక్క నిమిషం, దీన్ని బట్టి మన హీరో క్యారెక్టరైజేషన్ చిన్నప్పటి నుంచి బాగా సున్నిత మనస్కుడు, అమ్మాయిలతో పెద్ద ఇంటరాక్షన్ లేదు అని చెప్తున్నారు.
యా,
అంటే కాదు, నేను నోటోరియస్ ఇన్సిడెంట్ గురించి అడిగితే, అంటే మేము అసలు అమ్మాయిలతో మాట్లాడే వాళ్ళం కాదు అంటే డైరెక్ట్ ఇంకా వాళ్ళ
అప్పుడు, ఇప్పుడు కాదు. అక్కడ non veg is not allowed. అప్పుడప్పుడు బయట నుంచి ఎవరితో ఎగ్ పఫ్లు, చికెన్ పఫ్లు తెప్పించి తినడం. పేరెంట్స్ వచ్చినప్పుడు సండే పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది కదా, పేరెంట్స్ తోటి మెల్ల మమ్మీ ఈసారి కొంచెం నాన్ వెజ్ అంటే వాళ్ళు ఏదన్నా పాపం ఫీల్ అయితే తీసుకొస్తారు, లేకపోతే అది కూడా ఉండదు.
స్నీక్ చేయడం అట్లా, లేకపోతే అది కూడా ఉండేది కాదు.
అవును.
అన్నయ్య కూడా సేమ్, అన్న కూడా same.
అన్న కూడా సేమ్. అన్న ఇంకొంచెం ఎయిత్ స్టాండర్డ్లో ఇది he started doing this thing.
Right,
ఆయనకి అప్పటి నుంచే సినిమాలు అంటే చాలా ప్రేమ.
you wanted to get into the films.
ఆ ఊర్లో థియేటర్లు ఉండవు, పక్క ఊర్లో ఉంటాయి థియేటర్లు. సో సమ్హౌ ఆ సండే మార్నింగ్ మేము సాయిబాబా దర్శనంకి వెళ్తుండే. ఆయన దర్శనం నుంచి స్లైట్గా స్లిప్ అయిపోయి పక్క ఊరికి వెళ్ళి సినిమాలు చూసి,
వెంకీ సినిమాలో లాస్ట్ ఇయర్ మళ్ళీ వచ్చేస్తారు కదా రోల్ కాల్ అప్పుడు మళ్ళీ అలా
సినిమాలు చూసి టక్ అని వచ్చేస్తుండే మళ్ళీ. That was అది అసలు నెక్స్ట్ లెవెల్ క్రైమ్ అది.
మీకు మళ్ళీ తను తిరిగి వచ్చే వరకు ఇలా టక్ టక్ కొట్టుకుంటున్నాడు అదే కదా.
మాకు బ్యాక్ అవుతుండే. But you have to be very careful అక్కడ.
సో ఇప్పుడు బేబీ అనే మూవీ చేస్తున్నారు కదా, అంటే చిన్నప్పటి నుంచి అందరూ బేబీ బేబీ అని బాగా పిలుచుంటారు కదా, మరి ఎందుకు పెట్టారు బేబీ అని?
బేబీ సినిమా ఎందుకంటే you say this thing right, I'm sure you text your wife, I love you baby.
Yeah.
That's why there is no one called baby.
Oh, so it's that there's no one called baby.
Yeah,
Baby is there in everyone.
baby is for someone your a baby.
<laughs> For some, everyone అంటే మళ్ళీ
Yeah, మళ్ళీ ఈ మిలీనియల్స్ అంటే బే. యంగ్ డేస్ నన్ను చిన్ను అని పిలుస్తారు.
Chinnu. Oh, that's what you used to be called as.
Chinnu. Yeah, Vijay also Chinnu.
Awesome. So, what kind of student were you? Like, were you a studious, అంటే good in studies and all from childhood? లేకపోతే
From childhood, from first standard till fourth standard అన్ని సబ్జెక్ట్స్లో ఇప్పుడు కూడా రిపోర్ట్ కార్డ్స్ ఉన్నాయి. 100 on 100, 50 on 50, 25 unit టెస్ట్లో 25 on 25 అట్లా వస్తుండే ప్రతిదీ.
wow, yeah.
మా పేరెంట్స్ మీటింగ్కి వస్తే మా అన్నని తిడుతుండే, అరే చిన్నోడిని చూడరా ఎట్లా చేసి నువ్వు కూడా తెచ్చుకోవాలి కదా పెద్దోడి, you have to be an example for him అని వానికి.
ఒక్క నిమిషం, మన హీరో చిన్నప్పటి నుంచే స్టడీస్లో చాలా స్మార్ట్.
దాంట్లో ట్విస్ట్ వస్తుంది నాకు. ఫోర్త్ స్టాండర్డ్లో ఏదో ఫ్లిప్ అయింది బోర్డింగ్ స్కూల్లోనే. అంటే
మీకే నార్మల్గా something click,
yeah, some, I don't know, something happened in the sense that I started loving sports more.
ఇంకా ఫుల్
అంటే పిచ్చి క్రికెట్ అంటే అసలు.
ఇంటు the ఇంకా నర నరాల్లో
ఫోర్త్ స్టాండర్డ్లో ఎప్పుడు కానీ క్రికెట్ ఆడుతుంటే ఫిజికల్గా ఎంజాయ్మెంట్, క్లాస్కి వస్తే మన టీంలో ఎవరు ఉండాలి, ఫీల్డింగ్ పొజిషన్స్ పేపర్ మీద స్ట్రాటజీ, అదేదో పెద్ద మనం క్యాప్టెన్నా కాదా అట్లేం ఉండదు మళ్ళీ అప్పుడు.
ఈ డిస్కషన్ మొత్తం ఈ స్ట్రాటజిక్ discussions. But I think you got time to play. ప్రతిరోజు మీకు ఆడుకోవడానికి టైం, సూపర్ టైం ఉండేది కదా.
Yeah, we used to have 2-3 hours. So suddenly ఒక ఎగ్జామ్లో ఏదో యూనిట్ టెస్ట్లో I was on the lower percentile. ఏదో 10 out of 25 ఏదో వస్తే ఇంకా వాళ్ళందరినీ పాయింట్అవుట్ చేసి నిలబెడతారు కదా క్లాస్లో.
ఇచ్చేస్తారు కదా.
నన్ను నిలబెడితే అందరు షాక్, అరే వీడికి ఏందిరా ఇట్లా, ఇక ఇప్పుడు నీకేమైందిరా అంటే, ఇక I think that was one rebel moment for me.
ఇప్పుడు దాకా బాగా చేసాడు కదా. My new found love అన్నారా అప్పుడు?
I was like, yeah, I was like, fuck studies, only sports from now on.
I found new love అన్నారా? Only sports from now.
I used to love cricket.
Okay, if మీరు ఒకవేళ యాక్టర్ అయ్యి ఉండకపోతే, would you get into sports some day?
Till today, I will tell you that my first love is sports.
Sports స్పోర్ట్స్లో ఏంటి?
Till today.
Anything in specific?
Till my intermediate, it was cricket.
Cricket,
And from then it's football. Football and cricket.
football. Okay, you used to play football also?
But I play now also football.
Oh, now super.
Yeah, I play volleyball also.
It takes a lot of, I mean, దానికి ఇది స్టామినా ఎక్కువ ఉండాలి కదా ఫుట్బాల్కి. You gotta keep
Stamina ఎక్కువ ఉండాలి. ఇప్పుడు మన ప్రొఫెషన్ ఇంజురీస్ అలౌ చేయదు.
it's మనకి ఆ లగ్జరీ లేదు.
సో చాలా careful.
అవును.
Yeah, so you have to be very careful.
Yeah, one second.
Yeah, sports.
మన Hero చిన్నప్పుడే స్పోర్ట్స్ పర్సన్. మీకు సిచ్యువేషన్ వచ్చింది where you have to choose between one crazy film, ఒక మంచి సినిమా, అండ్ ఐపీఎల్లో మీ సెలక్షన్.
ఇప్పుడు ఈ హైపోథెటికల్ సిచ్యువేషన్,
ఇప్పుడు ఈ టైంలో. ఏ కాదు, చెప్పండి, <laughs> what would you do? One crazy film which you been dreaming about.
right?
అంటే ఇక్కడికి వచ్చాక, అరే, this is the film I have to do, one big director, big producer, big canvas, everything, and again one IPL selection by one happening team.
Yeah, in another life, వేరే వేరే లైఫ్లో అయితే క్రికెటే చూస్ చేస్తుండే.
No, in this life you tell me.
ఈ లైఫ్లో
కదా, ఈ లైఫ్కి అయితే ఇంక locked for cinema కదా.
locked for cinema. సినిమా నాకు తెలియదు హర్ష, I don't know, like, I never thought I would be an actor.
Right.
I was of course given the silver spoon. 26 years old అన్నప్పుడు ఆపర్చునిటీస్ నా దగ్గరకు వచ్చినాయి, నేను వెళ్ళలేదు opportunity.
I have goosebumps while you say that, and it's
So before that, when my parents said, అరే చాలామంది అడుగుతుండ్రు, యంగ్ హీరోస్ చాలా తక్కువ ఉన్నారా, Directors ఎక్కువ ఉన్నారు, యంగ్ హీరోస్ తక్కువ ఉన్నారు, opportunity, you also did some theatre అంటే, నేను థియేటర్ చేసేటప్పుడు ఏవో హీరో అవుతా అని ఏం లేకుండే, because I was a very nerdy kid.
right. That league space in, yeah. Okay.
ఇట్లా స్పెక్స్ వేసుకొని ఎట్లనో ఉంటుండే. సో I never అట్లా నేను అట్లా నన్ను ఊహించుకోలేదు.
You never saw Self like that.
Yeah, అసలు థియేటర్ చేసిన.
బట్ మీరు థియేటర్ చేశారు.